వారాహిదేవి నవరాత్రుల సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మెడిటేషన్, అఫర్మేషన్, గ్రాటిట్యూడ్, విజువలైజేషన్ పర్ఫెక్ట్గా చేయండి. ఇది ఒక డివైన్ టైమింగ్ లాగా ఉంది కాబట్టి చెప్తున్నాను. ఈ సమయాల్లో సాధనలు గనక చేసినట్లయితే అతి త్వరగా మన సాధన అనేది ఫలితం రావడం మొదలవుతుంది. అందుకు ప్రతి ఒక్కరూ ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీరు కోరిన కోరికలు సిద్ధింప చేసుకోండి. అలాగే నేను గత వీడియోలో ఫుల్ వీడియోలో త్రీ సిక్స్ నైన్ అనే మెథడ్ గురించి చాలా క్లియర్గా అయితే వివరించడం జరిగింది. ఆ వీడియోని చూసి ప్రతి ఒక్కరూ నేను చెప్పిన విధంగా త్రీ సిక్స్ నైన్ అనే టెక్నిక్ని ఫాలో అవ్వి అందరూ సక్సెస్ కావాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో లింకు కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంచాను. అక్కడ వెళ్ళి చూసి తెలుసుకొని ఈ డివైన్ టైమింగ్ అనే దాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you.